నా పేరు మనోహర్, వయసు 36 సంవత్సరాలు. నేను మార్కెటింగ్ జాబ్ చేస్తుంటాను. మినిమం 100 కిలోమీటర్స్ వరకు డైలీ తిరగాల్సి ఉంటుంది. దాని ద్వారా మల విసర్జనలో ఇబ్బంది అయి ఫిషర్స్గా మారి చాలా ఇబ్బందికరమైంది. చాలా భయం వేసింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. వారు సర్జరీ చేయాలి, సర్జరీ చేసిన తర్వాత కూడా 3 మంత్స్ రెస్ట్ తీసుకోవాలన్నారు. చాలా భయం వేసింది. మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు, Medi9 హాస్పిటల్కి వెళ్ళు, అది ayurveda మరియు హోమియోపతి హాస్పిటల్, అక్కడ ఎలాంటి సర్జరీ లేకుండా నీకు ట్రీట్మెంట్ అయితే చేయబడున్నాను. సరే అని చెప్పి నేను హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అడ్వాన్స్డ్ 5T క్షార సూత్ర ద్వారా ట్రీట్మెంట్ చేస్తామని అన్నారు. సరే చేయండి అని చెప్పాను. అయితే ఇప్పుడు చేయించుకుని అయితే నేను ఇప్పుడైతే ఫిట్గా ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే, నేను బయట సర్జరీ చేయించుకుంటే కనుక మళ్ళీ అది రిపీట్ అయ్యే అవకాశం అయితే ఉంది. బట్ నేను ఇక్కడ అడ్వాన్స్డ్ 5T క్షార సూత్ర ద్వారా ట్రీట్మెంట్ చేస్తున్నాను కాబట్టి మళ్ళీ వచ్చే ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే వాటి మూలాల నుంచి వీరైతే ఆ రోగాన్ని అయితే నయం చేస్తున్నారు. దీని ద్వారా అయితే ఇప్పుడు నేను మళ్ళీ నా ఉద్యోగం నేను హ్యాపీగా చేసుకోగలుగుతున్నా. ఇంకొకటి ఏంటంటే, వీరు మెడిసిన్తో పాటు మన డైట్ ఇస్తూ ఎలా ఎక్సర్సైజ్ చేసుకోవాలో అన్ని చూపించి ఈరోజు అయితే నేను చాలా ఫిట్గా ఆనందంగా ఉన్నా. Thank you Medi9 hospital.
Medi9 అంటే నా ఆరోగ్య నేస్తం, Medi9 అంటే ఆరోగ్యం, Medi9 అంటే ఆనందం. 801939390 2 Medi9.net.